Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు అయితే మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. నా vlog ని మీతో షేర్ చేస్తున్నాను. కొంచెం shopping, అలాగే మా ఇంట్లో mini Christmas కూడా జరిగింది. సో క్రిస్మస్ సందర్భంగానే నేను చాలా బిజీ అయిపోయాను. కొంచెం వీడియో కూడా లేట్గానే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఈ మధ్యన అన్నీ కూడా షాపింగ్స్ అవి చూపిస్తున్నాను కదా, దానివల్ల డిలే అయిపోయిందనమాట. సో నా మొక్కలు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీరు కూడా మొక్కల్ని పెంచండి. మార్నింగ్ లేచిన తర్వాత వాటిని చూస్తే ఒక మంచి హ్యాపీ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. నాకైతే ఎప్పుడు అలానే అనిపిస్తుంది, లేవంగానే వీటి దగ్గరికి రావడం, వీటికి నీళ్లు పోయడం. సో నా గుడ్ మార్నింగ్ కూడా ఫస్ట్ ఫస్ట్ వాళ్ళతోనే స్టార్ట్ చేయడం అన్నట్టు ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ స్టార్ కూడా మీకు షేర్ చేయలేదు నేను ఏమీ కూడా క్రిస్మస్కి సంబంధించి ఈ vlog లో మీతో షేర్ చేస్తున్నాను. నేను పెట్టిన స్టార్ అయితే ఇదే. అండ్ కొన్నప్పుడైతే మీకు చూపించాను ఎక్కడ కొన్నాను అనేది. సో క్లైమేట్ అయితే వింటర్ సీజన్లో సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది, అవునా? సో ఇప్పుడైతే కొంచెం ఫస్ట్ shopping అయితే వెళ్తున్నాను. సో వెళ్తూ వెళ్తూ మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి. ఇంకా shopping అంటే డైరెక్ట్లీ నేను మెయిన్ రోడే వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే మన kakinada లో shopping అంతా కూడా మెయిన్ రోడ్లోనే ఉంటుంది, <laughs> మీకు తెలిసిందే కదా. సో సూపర్ బజార్ అయినా shopping మాల్స్ అయినా మెయిన్ రోడ్లోనే. ఇక్కడ మనకి ఏంటంటే ప్రజెంట్ పండగల ఆఫర్స్, మీరు స్లిప్పర్స్ కొనాలి అంటే ఖదీమ్స్ అని ఉంటుంది మెయిన్ రోడ్లోనే. అక్కడ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అయితే పెట్టారు. ఇప్పుడు ఉన్నాయో లేదో నిజంగా తెలీదు, పెడుతూనే ఉంటారు. సో అక్కడ మనకి బ్రాండెడ్వి ఉంటాయన్నమాట. మొత్తం మెన్స్కి సంబంధించి, ఉమెన్స్కి సంబంధించి, కిడ్స్కి సంబంధించి కూడా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. నేనైతే సూపర్ బజార్ కూడా ఒక లుక్ వేద్దామని వచ్చాను, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఇక్కడ కూడా shopping షేర్ చేయండి అని చెప్పి. యాక్చువల్లీ ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది అనమాట, ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడు మన నాకు షూటింగ్ అనేది పాసిబుల్ అవ్వదు, షాప్స్ అన్నీ కూడా చాలా బిజీగా ఉంటాయి. అందుకే మీకు జస్ట్ అలా చూపిస్తున్నాను. ఇక్కడ చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి వన్స్ విజిట్ చేయండి. ఇప్పుడు ఈ షాప్ అని ఏం కాదు, పక్క పక్కనే చాలా షాప్స్ ఉంటాయి. మనకి డిస్ప్లే కూడా పైకి చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నాకు ఇది లాస్ట్ షాప్ అనుకుంటా, మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే. పేరు కూడా షూట్ చేస్తాను లేదు, ఐడియా లేదు. సో ఇదే అనమాట. ఇక్కడ చాలా మంచి కలెక్షన్ ఉంది, ఆ లేడీస్కి సంబంధించి ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి నేను ఒక డ్రెస్ కోసం వెళ్ళాను, నాకైతే దొరకలేదనమాట. అందుకే ఇంకా వచ్చాను. వచ్చేసిన తర్వాత ఇక్కడ సురుచికి అయితే వచ్చాను. సో సురుచిలో నాకు కేక్స్ కానీ ఇక్కడ స్వీట్స్ కానీ చాలా నచ్చుతాయి. నేను ఎప్పుడు ఏదైనా కొనాలన్నా ఇక్కడే కొంటానమాట. బయట చూడండి, ఇక్కడ వాటర్లో చాలా మంచి ఫిషెస్ ఉంటాయన్నమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్లో పెంచుతారు అక్వేరియం లాగా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు వచ్చినా వీటిని చూస్తానన్నమాట. ఇప్పుడైతే ఎక్కువ పిల్లలు కూడా ఉన్నాయి అందులో. అండ్ ప్రతి ఇప్పుడు అకేషన్కి తగ్గట్టు ఏ షాప్స్లో అయినా సరే ఆ అకేషన్కి తగ్గట్టు డెకర్ చేయడం అనేది కామన్ కదా మన kakinada లో. బట్ ఇక్కడ నాకు ఇది చాలా బాగా నచ్చింది. క్రిస్మస్ సంబంధించి చాలా బాగా డెకర్ చేశారు.
సురుచిలో సో మెనీ వెరైటీస్ ఉంటాయి, సో మెనీ స్వీట్స్ ఉంటాయి, కేక్స్ ఉంటాయి. నాకైతే మేము ఎప్పుడు ఏది అకేషన్ అయినా లేకపోతే దేనికైనా స్వీట్స్ కొనాలన్నా కేక్స్ కొనాలన్నా ఇక్కడికే వస్తూ ఉంటాం అనమాట. బట్ ఈ మధ్య ఐస్ క్రీమ్ కేక్ ఒకటి కొంటున్నాంలేండి. దానివల్ల ఒక రెండు మూడు సార్లు ఇక్కడ మిస్ అయింది కేక్ అనేది. సో ఇక్కడైతే నేను ఈరోజు mini Christmas కాబట్టి కొన్ని స్వీట్స్ అవి కొందామని వచ్చాము. ఇక్కడ లైక్ మలై అనేదో ఉంటుంది, మర్చిపోయాను నేమ్. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, చాలా డిఫరెంట్గా ఉంటుంది, స్వీట్ కూడా ఉంటుంది. సో అది కూడా తీ అది కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. పేరు చెప్పలేదని మాత్రం తిట్టుకోకండి, మర్చిపోయాను అనమాట. Then next వచ్చేసి కేక్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. మనకి ఏ థీమ్లో కావాలన్నా కూడా ఇక్కడ కేక్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ హాట్ అది తీసుకుందామని చెప్పి వచ్చాను. ఇది సర్పవరం జంక్షన్ దగ్గర రమణయ్యపేట దగ్గర ఉందన్నమాట. అక్కడికి వచ్చాను. అది కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మీకు క్రిస్మస్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి న్యూ ఇయర్కి సంబంధించి ఏమైనా డెకరేట్ చేసుకోవాలనుకున్న సంక్రాంతికి సంబంధించి ఇక్కడ అన్ని డెకోర్ ఐటమ్స్ ఉంటాయి. భానుగుడి జంక్షన్లో మీకు ఆ జంక్షన్ నుండి ఎదురుగా మీకు కనిపిస్తుంది. సుభద్ర ఆర్కేడ్కి కొంచెం ఎదురుగా లైక్ ఆపోజిట్లో కాదు, ఇంకా మెయిన్ సెంటర్ అనమాట. ఇంకా భానుగుడి దగ్గర షాప్ నేమ్ మీరు చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్రిస్మస్ కానీ అన్నింటికి సంబంధించి నేను ఎప్పుడు shopping ఇక్కడే చేస్తాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ స్టార్టింగ్ చాలా ఐటమ్స్ తీసుకున్నాను, ఇప్పుడు కూడా ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకుందామని అయితే వచ్చాను అనమాట. నాకైతే నేను సర్చింగ్ చేసిన దాంట్లో ఇక్కడ రీజనబుల్ అని అనిపించింది. ఆల్రెడీ నేను shopping చేసినప్పుడు షేర్ చేశాను, చాలామంది వెళ్ళారంట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను వెళ్ళినప్పుడు నా గురించి చెప్పడం అనేది, మన ఛానల్ నుండి వచ్చాము అని చెప్పడం వల్ల వాళ్ళకి తెలుస్తుంది కదా. సో దానివల్ల నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫైనల్లీ మా ఇంట్లో క్రిస్మస్ డెకరేషన్ ఎలా చేశానో చూసేయండి. బాగుందా? ఎలా ఉంది? కామెంట్లో తప్పకుండా చెప్పండి. నేనైతే ఈ విధంగా సింపుల్గా అని అనుకున్న నా వరకైతే నేను కొంచెం బాగానే డెకరేట్ చేశానని అయితే అనిపించింది అనమాట. సో ఈరోజు అంటే బిఫోర్ క్రిస్మస్ ఏంటంటే ఫాదర్ వాళ్ళు ఇంకా కొంతమంది కలిపి వస్తారనమాట. ఇంట్లో ప్రేయర్ చేస్తారు, బాలయేసుని తీసుకొచ్చి ప్రేయర్ చేస్తారనమాట. అది చాలా ఒక బ్లెస్సింగ్ లాగా అనమాట, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో మొత్తానికి ఈవినింగ్ అయిపోయింది, ప్రిపరేషన్స్ అన్నీ అయినాయి, మేమైతే రెడీగా ఉన్నాము. ప్రైజీ ఇంకా బిన్సీ చూడండి, హాయ్ చెప్తున్నారు మీకు. అండ్ ఇంకా నైట్ నైన్ అలా అయిపోయిందనమాట, కొంచెం లేట్ అయింది. నేను పాయసం కూడా చేశాను, కొన్ని స్నాక్స్ అరేంజ్ చేశాము. ఆ పాయసం ఏంటంటే వచ్చేస్తున్నారు కదా అని నేను రెడీ చేసేసాను. అయితే వింటర్ కదా, అది కొంచెం గట్టిగా అయిపోతూ ఉందన్నమాట. టెన్షన్ అది బాగా పాడై బాగా దగ్గరగా అయిపోతే ఎలా ఎలా అంటూ టెన్షన్ పడుతూనే ఉన్నానన్నమాట. బట్ మిల్క్ ఉంచాను, మిల్క్ ఉంచిన తర్వాత వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ మిల్క్ యాడ్ చేస్తే నార్మల్గానే అయింది, అమ్మయ్య అనుకున్నాను అనమాట. సో నేను తీసుకొచ్చిన స్నాక్స్ అయితే కొన్ని ఎగ్ పఫ్స్, హాట్, స్వీట్ అలా కొన్ని తీసుకొచ్చాం అనమాట.
మీరు క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. పండగలకి సంబంధించి సో మెనీ కలెక్షన్స్ మీతో షేర్ చేస్తున్నాను కదా, అవన్నీ మీరు మిస్ అయితే కనుక మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. నాకు చాలా మంచి సపోర్ట్ ఉంది మీ అందరి వలన. వాళ్ళందరికీ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి, షేర్ చేస్తున్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా thank you so much. Me support and love అనేది నాకు ఈ ఇయర్తో పాటు ఎవ్రీ ఇయర్ ఇలానే ఉండాలని అయితే అనుకుంటున్నాను. ఈ ఇయర్లో నాకు చాలా బెస్ట్ మెమోరీస్ ఉన్నాయి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిన మెమోరీస్ ఉన్నాయి. అదంతా కూడా మీ వల్ల మెయిన్ అండ్ యూట్యూబ్ నుంచి వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి పాయసం ఎంత గట్టిగా అయిపోతూ ఉందో, బట్ మిల్క్ వేసిన తర్వాత నార్మల్ అయిపోయిందిలేండి. ఫైనల్లీ ఇంకా మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఫాదర్ వాళ్ళు వచ్చారు. సో మే మా ఇంట్లో మినీ సెలబ్రేషన్ ఎలా జరిగింది అనేది మీరు కూడా చూస్తారని అయితే అనుకుంటున్నాను. మొత్తానికైతే అందరూ ఇన్వైట్ చేశారనమాట. ఇంట్లో ఏదైనా హడావుడి ఉందంటే నిజంగా నేను కొంచెం నాకు టెన్షన్గా ఉంటా ఉంటుంది. అండ్ ఎలా మేనేజ్ చేయాలి, ఎలా జరుగుతుందో ఏంటో, సో ఇలా అనమాట. నేనైతే ఎప్పుడు ఇలానే లైక్ టెన్షన్ పడుతూ ఉంటాను. బట్ చాలా బాగా మినీ సెలబ్రేషన్ అయితే క్రిస్మస్ సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకున్నాము. ఇది అయినా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో క్రిస్మస్ అయితే వచ్చేస్తుంది అనమాట. బట్ నేను అప్పుడు షేర్ చేయలేకపోయాను, అందుకే ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా అసలు క్రిస్మస్ సెలబ్రేషన్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బోలెడంత shopping గురించి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నక్షత్ర కలెక్షన్స్లో లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది, అది కూడా నేను టుమారో వీడియో అప్లోడ్ చేస్తాను, డెఫినెట్లీ చూడండి.
Happy Christmas! Happy Christmas! Merry Christmas!
సో, ఇలా అందరం కూడా చాలా మంచిగా ఆహ్, హ్యాపీగా ఎంజాయ్ చేసామనమాట. ఫస్ట్ అయితే ఆహ్, సాంగ్స్ అవి ఆహ్, పాడిన తర్వాత ప్రేయర్ చేస్తారు. ఆ తర్వాత కేక్ కటింగ్ కూడా ఉందనమాట. ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ ఇలానే ఆహ్, సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం mini Christmas అనేది. మీలో ఎంతమందికి తెలుసు mini Christmas అండ్ మీరు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారా లేదా నాకు కామెంట్‌లో తప్పకుండా చెప్పండి. ఓకేనా? ఆహ్, సో, ఇప్పుడైతే మేము కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామనమాట. సో, ఫాదర్ గారితో ఆహ్, లైక్ కేక్ కటింగ్ చేయిందాం అనేసి అరేంజ్ చేసాము. బట్ ఏంటంటే ఫాదర్ మాతోనే కట్ చేయించారు. సో, మీ మీరు మీ ఫ్యామిలీకి కలిపి కట్ చేయండి అని చెప్పి. అండ్ ఇంకెలాగా ఈరోజైతే ఆహ్, నేను చాలా ఆహ్, కొంచెం బిజీగా అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను. ఆహ్, ఏదైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్ అయినా లేదా ఏదైనా సరే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. అందరినీ ఒకే చోట చూడడం ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చుతుందనమాట.
Happy Christmas! Happy Christmas! Merry Merry Christmas! Happy Happy Christmas!
సో చూసారు కదా, ఇలా అయితే మేము mini Christmas ని సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇంకా ఆ క్రిస్మస్ ఎలా జరగబోతుంది అండ్ నేను ఏమేమి shopping చేశాను, ఇవి ఇంకా చాలా ఉన్నాయి మీతో షేర్ చేసుకోవాల్సింది, నేను షేర్ చేసుకుంటానే ఉంటాను. సో కేక్ కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత సమ్ స్నాక్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసాం కదా. సో అవన్నీ తీసుకున్న తర్వాత సో కాసే కాసేపు ఇంకా అందరం మాట్లాడుకుని సరదాగా, సో అప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతారనమాట. అంటే ఓన్లీ మా ఒక్క ఫ్యామిలీ అనే కాదు, ఇంకా చాలా ఫ్యామిలీస్ ఉంటాయి కదా. సో అక్కడికి అన్నీ విజిట్ చేస్తారు, అన్నీ విజిట్ చేసి వాళ్ళని బ్లెస్ చేసి వెళ్తారు. చాలా హ్యాపీగా అనిపించింది అందరూ ఇలా రావడం అనేది. సో ఈ vlog మీకు నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching and keep watching my channel.